కూడా అయితే అన్నా క్యాంటీన్ క్లోజ్ చేశారని చెప్పి మీ దృష్టికి వచ్చింది. అయితే ప్రభుత్వం ఏర్పడిన 2 నెలలకే మళ్ళీ అన్నా క్యాంటీన్లు కూడా పునఃప్రారంభం చేయాలనిపిస్తుంది.
ఈరోజు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే టీడీపీ ప్రభుత్వం గత కొన్ని సంవత్సరాల ముందు వచ్చినప్పుడు రూలింగ్ లోకి 4,25,00,000 మందికి అన్న క్యాంటీన్స్ ద్వారా నిరుపేదలకి భోజనం పెట్టారండి. కానీ అది వైసీపీ ప్రభుత్వం వచ్చి అన్యాయంగా నిరుపేదలకి భోజనం ఆపేసింది. 5 రూపాయలకి మంచి భోజనం ఒక పూటకి లభిస్తుందండి. అలా 15 రూపీస్ పే చేస్తే వాళ్ళు బ్రేక్ఫాస్ట్, లంచ్ అండ్ డిన్నర్ చేస్తారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అప్పుడు చెప్పారు, టీడీపీ ప్రభుత్వం కానీ వస్తే ఖచ్చితంగా ఫస్ట్ 100 డేస్ లోనే 100 అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేస్తాము అని. ఈ రోజుకి తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం 100 అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేశారండి. సెప్టెంబర్ 5th కల్లా 200 అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేస్తారని చెప్పారు. ఇది ఒకటే కాదండి, రూరల్ లో కూడా అన్నా క్యాంటీన్స్ ఓపెన్ అవబోతున్నాయండి. అండ్ 187 అన్నా క్యాంటీన్స్ ప్రపోజల్ ఉంది, అది ఫేజ్ 2. సో చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు నా కుటుంబంతో టీడీపీ సైన్యంతో వచ్చి ఇక్కడ భోజనం చేస్తుంటే చాలా సంతోషంగా ఉంది.
అంటే 5 రోజులు కూడా చేశారు, ఎలా ఉంది?
చాలా బాగుందండి food. Hygienic conditions, hygienic environment లో కూడా ఉంది. అక్షయ పాత్ర వాళ్ళు దీన్ని సొంతంగా చేస్తున్నారు. సో మైక్రో లెవెల్ మానిటరింగ్ నుంచి మీరు ఫుడ్ సేఫ్టీ తీసుకోండి, లేకపోతే ప్లేట్లు కడగడం తీసుకోండి, వేడి వేడిగా అన్నం రావడం తీసుకోండి, వాళ్ళు ప్రతి ఒక్క చిన్నది కూడా గమనించి చేస్తున్నారు. అండ్ నిజంగా ఫుడ్ క్వాలిటీ చాలా బాగుంది. అందుకంటే ఈ రోజు ఇంతమంది ప్రజలు ఇక్కడ ఉన్నారు.
భోజనం చేయొచ్చు అంటే ఏదైతే పేదలకు సంబంధించిన అన్నం ఏదైతే ఉంటారో అది కాకుండా ఇక్కడ అందరం మేము కూడా ఇక్కడ భోజనం చేస్తే నారాయణ గారు కూడా ఇక్కడ వచ్చారు. మంత్రి నారాయణ గారిని కూడా అడిగి వేసాము. సార్ చెప్పండి సార్, ఏంటి సార్, 5 సంవత్సరాల క్రితం కూడా అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. అన్నా క్యాంటీన్ ప్రారంభించి వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్ ఆపేసింది. ఆ ఆపేసిన దాని వల్ల దాదాపు ఇప్పటికే మన నెల్లూరు జిల్లా, నెల్లూరు సంబంధించి దాదాపు 72 లక్షల రూపాయలు మళ్ళా రీమోడల్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అదే వాళ్ళు కంటిన్యూగా చేస్తుంటే ఆ 72 లక్షలు కూడా మిగిలాయి. ఆ డబ్బులు కూడా ఇంకా కొద్దిగా ఇంకా అన్నం పెట్టే అవకాశం ఉంది. ఏంటి దీని మీద ఏం చెప్తారు?
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 2014-19లో 203 అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేయమని ఆ రోజు ఆదేశించడం, మేము 203 అన్నా క్యాంటీన్స్ కి టెండర్లు ఇస్తే 183 కంప్లీట్ అయినాయి. 183లో అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేశాం. అక్షయ పాత్ర వాళ్ళు యాక్చువల్గా దీన్ని చేశారు. కేవలం 5 రూపాయలకే బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా డిన్నర్ అయినా 5 రూపాయలకే పెట్టేటట్టాము. అయితే పేద ప్రజలు దాదాపు 2,25,000 మంది రోజు భోంచేశారు. ఎంతో ఆనందంగా ఉన్నారు. ఎందుకనంటే ఎక్కడైతే మార్కెట్లు షాపులు ఉన్నాయో అట్లాంటి దగ్గరే పెట్టాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది తీసుకుంటే ఈ సోనస్పేట అంతా షాపులు ఉన్నాయి. చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు ఉన్నారు, చిన్న చిన్న పని చేసుకునే వాళ్ళు ఉన్నారు. కొందరు ఉదయాన్నే వస్తారు, మధ్యాహ్నం పోలేరు, భోజనం తెచ్చుకోలేరు. అటువంటి వాటి కోసం అన్నా క్యాంటీన్స్ పెట్టాం. అదేవిధంగా ఉదయం ఫిష్ మార్కెట్ దగ్గర నేను ఓపెన్ చేశాను. అక్కడ ఫిష్ మార్కెట్ ఉంది, మటన్ మార్కెట్ ఉంది, చిన్న చిన్న కూరగాయలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. పక్కన గుడ్డల ఇది ఉంది, ఇలాంటి ప్లేస్లో పెట్టాం. కొన్ని దగ్గరలో అయితే ఉదయాన్నే బేల్దారి కూలీలు, బేల్దారులు, ప్లంబర్స్ ఎక్కడి నుంచి అయితే బయలుదేరతారు అక్కడ పెట్టాం. అయితే గత ప్రభుత్వం మా ప్రభుత్వం మీద కక్షతో పేదవాళ్ళ యొక్క పట్టుకొట్టింది. ఎందుకంటే 5 రూపాయలు ఇచ్చేది కావచ్చు, రూపాయలు చేసి ఉండొచ్చు, అన్నా క్యాంటీన్ కావచ్చు, పేరు మార్చుండొచ్చు. వాళ్ళు అది ఏది లేకుండా ఏకదమ్ అన్ని మూసేసి వాటిలో సచివాలయాలు కొన్ని పెట్టారు, కొన్నిట్లో శానిటరీ గోడౌన్స్ పెట్టారు. అయితే ఎలక్షన్స్ ముందు మా ముఖ్యమంత్రి గారు ప్రజలకు హామీ ఇచ్చారు, రాగానే అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేస్తామని. రాగానే ఆర్డర్ చేశారు. మొదటి 5 సంతకాలు ఎదురు సంతకం 100 రోజుల్లో స్టార్ట్ చేయమన్నారు. అయితే మా డిపార్ట్మెంట్ కేవలం 2 నెలల లోపల యాక్చువల్గా అన్నా క్యాంటీన్స్ ని 100 అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేసింది. ఎక్కడ చూసినా ఈ రాష్ట్రంలో ప్రజలు హర్షిస్తున్నారు. ఎందుకంటే పేదవాడికి చక్కటి భోజనం పెట్టడమే కాకుండా, హైజీనిక్ భోజనం పెట్టడం కాకుండా, క్యాలరీస్ ఉండే భోజనం పెట్టడం కాకుండా, ఎన్విరాన్మెంట్ ఇలాంటి గ్రానైట్ టేబుల్స్ లో ఉండేటట్టుగా, పరిసర ప్రాంతాలు అంత నీట్గా ఉండేటట్టుగా ఆ విధంగా చేయటం జరిగింది. అందువల్ల ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా ఉంటారు. ఈరోజు ముఖ్యమంత్రి గారిని ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేస్తున్నారు. దానికనే ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు, కొన్ని మండల కేంద్రాల్లో కూడా ఈ అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేస్తామని చెప్పారు. త్వరలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అక్కడ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది.
సార్, మేము మధ్యాహ్నం భోజనం వెళ్ళినప్పుడు కొంతమంది కూడా భోజనం చేసే వాళ్ళు కూడా 5 రూపాయలు అయితే ప్లేట్ కూడా చాలు, 10 రూపాయలు పెంచి పెడితే ఇంకా బాగుంటది అనే ఖర్చులు కూడా వచ్చే అవకాశం ఉంది. కొంతమంది చెప్పిన పరిస్థితి కూడా ఉంది సార్. ఆ అవకాశం ఏమైనా ఉంటుందా?
అయితే ముఖ్యమంత్రి గారు లేదు, గతంలో మనం 5 రూపాయలకి పెట్టాం, దానికే పెట్టాలన్నారు. అక్షయ పాత్ర వాళ్ళకి ఒక వ్యక్తి 3 పూట్ల తింటే వాళ్ళకి 90 రూపాయలు పే చేస్తున్నాం. తిన్న వ్యక్తి 3 పూట్ల తింటే 15 రూపాయలు, అంటే మిగతా 75 రూపాయలు ప్రభుత్వం ఆ వ్యక్తి తరఫున వాళ్ళకి పే చేస్తుంది. అంటే ఎంతమంది వ్యక్తులు తింటే అన్ని 75 రూపాయలు ఈరోజు ప్రభుత్వం వాళ్ళకి పే చేస్తుంది. ఇలా ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు, ఏ పేదవాడు కూడా ఈ రాష్ట్రంలో ఆకలితో ఇబ్బంది పడకూడదు అనే విధంగా అన్నా క్యాంటీన్స్ తీసుకురావడం జరిగింది. దీన్ని చూసుకొని కొంతమంది డిపాజిట్లు ఇవ్వడం కూడా జరిగింది. ముఖ్యమంత్రి గారు సతీమణి 1 కోటి రూపాయలు ఇచ్చారు. శ్రీనివాసరాజు గుంటూరు నుంచి 1 క్రోర్ ఇచ్చారు. నిన్న గుడివాడలో ఓపెన్ చేసి 68 లక్షలు ఇచ్చారు. ఈ విధంగా అనేక మంది ముందుకు వస్తున్నారు. ఖచ్చితంగా ఒక కార్పస్ ఫండ్ డెవలప్ చేసి ఫ్యూచర్లో పర్మనెంట్ ఉండేందుకు చేయడం జరుగుతుంది.
మేడం, మీరు గతంలో ఎన్నికల ప్రచారంలో కూడా మీ దృష్టికి చాలా ఇలాంటి సమస్యలు వచ్చాయి. మేము ప్రభుత్వం అధికారం రాగానే మీ అన్ని అన్నా క్యాంటీన్లు అయితే కానీ, ఎస్సీ ఎస్టీ సంబంధించిన లోన్లు అయితే కానీ అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎలక్షన్ అయిన తర్వాత అధికారంలోకి వచ్చి 2 నెలల్లోనే అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. చాలా పథకాలు కూడా ప్రారంభించారు. ఎలా ఉంది, ఏమంటారు?
చాలా ఆనందంగా ఉందండి. నిరుపేదలు ఎవరైతే ఎఫర్ట్ చేయలేదో వాళ్ళకి చాలా అనుకూలమైన పథకం ఇది. నిరుపేదల్ని దృష్టిలో పెట్టుకొని, ప్రజల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని అన్నార్తి తీర్చే పథకం ఇది. ఇది ఈ రోజు అమలు కావటం చాలా చాలా ఆనందంగా ఉంది. ఒకటేంటంటే 5 రూపాయలకి పెట్టడం అనేదే కాదు, అంతేకాకుండా దానికి ఎంతో హైజీనిక్ క్వాలిటీలో, అంటే చాలా పరిశుభ్రంగా రుచికరంగా, పరిశుభ్రంగా రెండింటిని మీద ఫోకస్ చేసి ఈ విధంగా ప్రజలకు అందించడం అనేది చాలా చాలా మంచి కార్యక్రమం. అది ఈ రోజు ఆరంభం అవటము చాలా శుభపరిణామం.
మంత్రి నారాయణ గారి కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ భోజనం చేశారు. భోజనం చేసి కూడా ఇక్కడ చాలా బాగుంది. అయితే పేదలకు పెట్టే అన్నం తక్కువ కాకుండా ఎవరైతే ఇక ఈ అన్నా క్యాంటీన్లు కూడా ప్రతి ఒక్కరు కూడా అన్నా క్యాంటీన్లో భోజనం చేసే విధంగా ఇక్కడ పరిశుభ్రంగా ఈ అన్నా క్యాంటీన్ పరిశుభ్రతతో పాటు అయితే బాగా ఏదైతే ఉందో గతంలో హోటల్లో దాదాపు ఒక హోటల్లో అన్నం తినాలంటే 100 రూపాయల పైన ఖర్చు అవుతుంది. కానీ మన అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తే ఉదయం 5 రూపాయలు, మధ్యాహ్నం 5 రూపాయలు, సాయంత్రం 5 రూపాయలు, రోజుకు 15 రూపాయలే, ఒక వ్యక్తికి 15 రూపాయలతోనే పేదలకు అన్నం అందిస్తున్నామని చెప్పి కూడా మంత్రి నారాయణ కుటుంబ సభ్యులు కూడా చెప్పిన పరిస్థితి కూడా ఉంది.
ఈరోజు మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రావటమే ఏదైతే మాట ఇచ్చారో ప్రజలకి, ఆ మాట మీద నిలబడ్డ ఏకైక వ్యక్తి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అందుకే పెన్షన్ అంటే పెన్షన్ ఇచ్చారు. అన్నా క్యాంటీన్ పేదవాళ్ళ కోసం ఏ మాట అయితే చెప్పారో అది ఇమీడియట్ గా ఓపెన్ చేసి ఈరోజు దాదాపు రాష్ట్రంలో 100 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది. చాలా దారుణం. పేదవాడు పట్టెడు అన్నం పెడితే ఎంతో పుణ్యం. ఎన్ని దానాల కన్నా మించింది అన్నం. అన్నదానం చేయడం అంటే అది చాలా పుణ్యం. అలాంటి ఒక కార్యక్రమాన్ని గతంలో వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేయడమే కాకుండా ఈ అన్నా క్యాంటీన్ అన్నిటి కూడా నాశనం చేసినాయి. అట్లాంటిది మా మంత్రి నారాయణ గారు దీని మీద శ్రద్ధ పెట్టి ఇమీడియట్ గా వీటిని ఓపెన్ చేయాలని ఒక సంకల్పంతో ఈరోజు ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగానే అందరం కూడా ఇక్కడ కలిసి భోజనం చేస్తున్నాం. ఇంత మంచి ఫుడ్ 5 రూపాయలకి రావడం అనేది ప్రజలు చేసుకున్న అదృష్టం. దాదాపు 100 రూపాయలు లేదు భోజనం లేదు. అలాంటి పరిస్థితులు మంచి కూడళ్ళల్లో ఇలాంటి ఏర్పాటు చేయడం ముఖ్యమంత్రి గారికి, నారాయణ గారికి ధన్యవాదాలు.
చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మరి అన్నా క్యాంటీన్లో మరి ఎటువంటి వసతులు కల్పించారు, దాని యొక్క ప్రభావం ఎట్లా ఉంటుంది, పబ్లిక్ లో ఎట్లా ఉంటుంది, డైరెక్ట్ గా వచ్చి సారే ఇక్కడ భోంచేసుకొని దీని యొక్క పదార్థాలు రుచిగా ఉన్నాయా లేదా, పేదలకు సరిపడే విధంగా ఉన్నాయా లేదా అని వారి యొక్క అభిప్రాయాన్ని తెలుసుకునే దానికోసంగా, పబ్లిక్ అభిప్రాయం తెలుసుకునే దానికోసంగా ప్రభుత్వానికి దీనివల్ల పేదలకి చాలా మంచి పేరు వస్తుందని నేరుగా సారే దంపతి సమేతంగా కూడా వచ్చి వారే నేరుగా ఇక్కడ భోంచేయడం జరుగుతుంది. చాలా
5 రూపాయలు అన్నం అంటే ఇది తక్కువ పెడతారని చెప్పి ఉదయం కూడా కొంతమంది ప్రచారం చేస్తారు.
ఎక్కడా లేదండి, 5 రూపాయలు కాదు కదా, కనీసం ఈ భోజనం మార్కెట్లో 80 రూపాయలు ఇస్తే దొరుకుతుంది. 5 రూపాయలు భోజనం పెట్టడం అనేది మన మంత్రివర్గం నిర్ణయం కానివ్వండి, మన ముఖ్యమంత్రి గారి నిర్ణయం కానివ్వండి, చాలా సంతోషకరంగా ఉంది. పేదలందరూ కూడా.